ప్రాథమికంగా ఇప్పుడు వేయబోయేటటువంటి స్కిట్ యొక్క ప్రాముఖ్యమైన ఉద్దేశం, నిజమైన క్రిస్మస్ అంటే ఏ రీతిగా ప్రభువారు మన నుండి కోరుకుంటున్నారు అనే ముఖ్య ఉద్దేశం మీద ఈ స్కిట్ వేయబోతున్నారు seminary students. Let us all clap and welcome all of them.
అయ్యగారు ఇంకా రాలేదుగా, కాసేపు కునుకు తీద్దాం. అట్లా ఉంటుంది వ్యవహారం అంటే.
రే సూరివా, సూరివా, అయ్య బాబోయ్ నిద్రపోయాడేంటి?
Claps claps
రే సూరివా,
అయ్యగారు అంటే
ఏం చేస్తున్నారా ఇంతసేపు?
వచ్చేసారండి.
ఏం చేస్తున్నారు ఇంతసేపు?
తుడిచేస్తున్నానండి, ఇల్లు మొత్తం తుడిచేస్తున్నాను.
తుడిచేస్తున్నావా, పని చేస్తున్నావా?
లేదండి, అన్ని క్లీన్ చేసేస్తున్నానండి.
ఏం చేస్తున్నావో ఏమో, పని చేసినట్టు కనబడట్లా.
చూడండి, చెవడు చూడండి, అట్ట ఎట్ట కారుతుందో చూడండి.
అది చెమట్లా లేదురా, నిద్రపోయి నిద్రపోయి సొల్లు గారినట్టుంది.
కాదండి, చెమటేనండి.
ఏమో గాని
మా పనోళ్ళ బాధలు మీకేం తెలుసులే అండి.
లేదురా, ఊరకనే వస్తాయి.
వద్దున ఆరు గంటల నుంచి ఇప్పుడు దాకా కష్టపడతానే ఉన్నామండి.
లేదురా, వస్తాయి, నెల నెల జీతాలు ఊరకనే వస్తాయి, తీసుకో మరి.
ఆరు నెలల జీతం ఇంకా ఇయ్యలేదు కానీ నెల నెల జీతం ఇస్తాడట ఈడ.
ఏంట్రా?
ఏమో మిమ్మల్ని కాదులేండి.
అదే అదే కదా. సరే గాని ఆ ఊళ్ళోకి వెళ్ళి ఆ ఎలక్షన్ కాలేజ్ పంచాయతీ దగ్గరికి వెళ్ళి చూసుకొని వస్తా గానీ.
చెప్పండి అయ్యగారండి. అట్టగేనండి.
ఇల్లు జాగ్రత్త చూసుకోరా రే.
మీరు వెళ్ళరండి అండి, మీ ఇంటిని మా ఇంట్లో చూసుకోండి.
మా ఇంటిని మీ ఇంట్లో చూసుకోవడం కాదురా.
సరేనండి.
మా ఇంటిలో పని చెయ్యి, పనోడి పని లాకుండా, అర్థమైందా?
సరేనండి, మీరు వెళ్ళండి.
అది అది. రే సూర్యవా, రే సూర్యవా, మళ్ళీ నిద్రపోయాడేంటి? రే సూరి,
అయ్యగారండి వచ్చేసారండి, వచ్చేసారా?
ఏం చేస్తున్నావు మళ్ళీ ఇంతసేపు డోర్ తీయలేదు?
అయ్యగారండి నేను తుడిచేస్తున్నానండి, మొత్తం తుడిచేస్తున్నానండి.
ఏం తుడుతున్నావు ఏమో, ఎన్ని రోజులు చేస్తావు నీ పనులు నువ్వు, ఏం అర్థం కావట్లా.
ఏం బాగానే చేసేస్తున్నానండి.
సరే కానీ రే సూర్య ఇట్రా.
చెప్పండి.
అటు ఊళ్ళోకి వెళ్ళారా? అటు ఊళ్ళోకి వెళ్ళామే, ఆ ఇళ్లలో ఇంటి ముందు అంతా టార్లు టార్లు కట్టి లైటింగ్ వేసి ఓ మెరిపిస్తున్నారు. ఏంటి
టార్లు కట్టారండి? టార్లు టార్లు అండి.
అదేరా టార్లు ఏంట్రా?
ఆయనండి, ఆయన పుట్టాడండి.
ఎవర్రా ఆయన?
ఆయన యేసు ప్రభు.
ఏంట్రా యేసు ప్రభు? మన ఊర్లో యేసు ప్రభు పుట్టడం ఏంట్రా?
అవునండి, పుట్టాడండి. ఆయన చాలా గొప్పోడండి.
అదేంట్రా మనకన్నా గొప్ప?
మీకన్నా చాలా గొప్పోడండి.
అదేంట్రా నాకన్నా కూడా గొప్పోడా?
అవునండి, చాలా గొప్పోడండి.
రెండు వందల ఎకరాలు బత్తాయి తోటలు, రెండు వందల కొబ్బరి తోటలు, రెండు వందల ఎకరాలు జాంకాయ తోటలు, అదంతా ఎందుకురా? ఈ బిలీవర్ చెట్టు ముప్పై మూడు ఎకరాలు కూడా మందే కదరా, మనకన్నా గొప్ప వాళ్ళు ఏంట్రా?
మీకు అవన్నీ పనికిరావండి ఆయన ముందు.
అంతేనంటావా?
అవునండి.
సర్లే, అంత గొప్ప ఒకసారి మన ఇంటికి పిలుచుకొని రారా, చూద్దాం ఆయన్ని.
మన ఇంటికి అట్ట రాడండి ఆయన, ఎవరింటికి పడితే వాళ్ళ ఇంటికి రాడండి.
అదేంట్రా గొప్ప వాళ్ళు అన్నావు, వస్తాడన్నావు?
అవునండి మరి.
ఆయన ఎవరింటికి పడితే వాళ్ళ ఇంటికి రాడండి.
అరే అదంతెందుకురా, మొన్న ఈ మధ్య సీఎం జగన్ అటు వెళ్తుంటే మన ఇంటికి వచ్చాడా రాలేదా?
ఆయన చాలా గొప్పడండి. వచ్చాడండి, మీరు పిలిచారు కండి, వచ్చారండి.
మొన్న చంద్రబాబు అటు వెళ్తుంటే పిలిస్తే ఇంటికి వచ్చి కాఫీ తాగాడా లేదా?
అవునండి, మీరు పిలిచారండి, కాఫీ నేనే పెట్టానండి, నేనే ఇచ్చానండి, ఆయన తాగాడండి.
మరి అదంతా ఎందుకురా, మన కేసీఆర్ ఇటు వచ్చాడా లేదా?
వచ్చాడండి, మీరు పిలిచారండి, చూశానండి.
అదంతా ఎందుకు, మన మోడీ గారు అటు వెళ్తుంటే మనం దూరం నుంచి చూసామా లేదా?
చూసాం కదండి.
మరి అదంతా ఎందుకురా, మన ట్రంప్ కూతురు అటు వచ్చిందని మన ఇద్దరం నల్లగా ఉంటే దూరం నుంచి చూసామా లేదా?
అవునండి, మనం పోయి కరుసుకుంటే తెల్లగైపోతాం, దూరం నుంచి చూసేసాం కదండి.
మరి వాళ్ళందరూ వచ్చినప్పుడు యేసుబాబు ఎందుకు రారా?
అండి ఆయన వాళ్ళందరికంటే చాలా గొప్పోడండి.
అంత గొప్పడైతే రికమెండేషన్ చేపిద్దాం అయితే మన ఎమ్మెల్యేతో చేపిద్దాం, లోకల్ ఎమ్మెల్యేతో.
కుదరవండి,
అదేంట్రా ఎమ్మెల్యేతో చేపించినా కానీ రాడా?
రాడండి.
అట్టయితే మన ప్రిన్సిపాల్ తిమోతి గారితో పిలిపిద్దాం రా, లేకుంటే డీన్ సార్తో పిలిపిద్దాం రా, లేకుంటే ఉదయ్ భారత్తో పిలిపిద్దాం రా.
మీరే ఊరు చేత పిలిపించిన ఆయన రాడండి బాబోయ్, ఆయన రాడండి.
అదేంట్రా ఇంతమందితో పిలిపించినా రాడా? మరి ఇంకేం చేస్తా వస్తారా?
మీరేం చేసినా రాడు.
సరే రా, అయితే పిలిచేది కాదు కానీ ఓసారి ఆయన ఫోన్ నెంబర్ నేనే మాట్లాడతా.
చెప్పండి. ఫోన్ అంటండి, మీరు ఏం మాట్లాడుతున్నారో అర్థం అవుతుందండి మీకు.
అదేంట్రా ఫోన్ నెంబర్ ఇరా?
ఆయనకు ఫోన్ ఉండదండి, ఆయన గొప్పడని చెప్పాను కానీ ఫోన్ ఉండదండి.
ఫోన్ ఉండకపోవడం ఏంట్రా, మన ముత్తాచి ఫోన్ ఆడుతుంటే.
ముత్తాచి ఫోన్ ఆడుతున్నాడు కానీ ఎందుకు ఆడుతున్నాడో మాకైతే తెలియదండి.
అదేంట్రా ఫోన్ నెంబర్ లేకపోవడం ఏంట్రా?
ఉండదండి, ఫోన్ నెంబర్ ఉండదు కదా మరి, ఆయన గొప్పోడండి.
మరి ఇంకేం చేస్తే వస్తాడు ఆయన?
ఆయనండి నేను ఒకటి చెబుతానండి,
నువ్వు ఒకటి చెప్తే నేను ఇంటే,
మీరు ఒకటి వినాలండి. మీరు వింటే ఆయన వస్తాడండి.
నువ్వు ఒకటి చెప్తే అది నేను ఇంటే ఆయన వస్తాడా?
ఖచ్చితంగా వస్తాడండి.
ఏంట్రా అది?
అండి నిజంగా చేస్తానండి, చెబుతానండి.
ఖచ్చితంగా చేస్తా నువ్వు చెప్తే.
చేస్తారు కదా,
ఆయన వస్తా అంటే చేస్తా.
ఏం వద్దండి, ఆయన ప్రార్థన చేయండి అండి, వచ్చేస్తాడు.
ఆ చెప్పు మరి. అయ్యి బాబాయ్ ప్రార్థన మతంలో తీసుకున్నావేంట్రా నన్ను?
నేను మతంలో తెచ్చట్లేదండి, ప్రార్థన చేయమంటున్నానండి.
మరి ఇంకేం చేస్తున్నావురా?
నా మాట అండి, ఆయన మాట అండి.
నీ మాట ఏంటి ఆయన మాట ఏంట్రా?
ఆయన మాట అండి, నా మాట అండి.
నీ మాట ఆయన మాట ఏం అర్థం కాకుండా మాట్లాడుతున్నావు ఏంద్రా?
నా మాట అండి ప్రార్థన చేస్తే వస్తాడండి. ఆయన మాట అండి, నువ్వు ప్రార్థన చేస్తే ఆయన వస్తాడండి.
ప్రార్థన చేస్తే వస్తాడంటావు, ఖచ్చితంగా వస్తాడా?
వస్తాడండి ఖచ్చితంగా. ఆ ఖచ్చితంగా వస్తాడండి, నువ్వు ప్రార్థన చేయండి.
ఖచ్చితంగా వస్తాడా?
ఆ ఖచ్చితంగా వస్తాడండి.
రే ఖచ్చితంగా రాకపోతే రెండు నెలల జీతం కట్ చేస్తారా రే?
అయ్యి రెండు నెలల జీతం పెంచుతాడంట, మంచిది. ఆ సరేనండి, ఆ ఖచ్చితంగా వస్తాడండి, మీరు ప్రార్థన చేయండి అండి.
ప్రార్థన చేస్తే వస్తాడుగా. సరే సరేలే. మా సూరిగాడేమో ప్రార్థన చేస్తే వస్తాడు అంటున్నాడు. ఇదేమో ఎలక్షన్ టైము, ఇప్పుడేమో ఎమ్మెల్యేకి పోటీ చేస్తున్నాం. ఈ ఎమ్మెల్యే సీట్ కొట్టాలంటే ఆ యేసుబాబు ఎవరో మన ఇంటికి రావాలి. ఆయన రావాలంటే మనం ప్రార్థన చేయాలంట. ఏందో ఈ ఇబ్బందులు. అబ్బో మోకాళ్ళ నొప్పులు.
హలో, ఓ ఇది ఫోన్ కాదు కదా. ఓ యేసు బాబా, ఓ యేసు బాబా, ఓ యేసు బాబా, నువ్వెవరో నాకు తెలియదయ్యా. పిలిస్తే పలుకుతావంట, చెప్తే వింటావంట, మాట్లాడితే మాట్లాడతావంట. మా సూర్యగాడు నాకు చెప్పాడు, నాకు కూడా తెలియదు. నేనైతే ప్రార్థన చేస్తున్నా, ఓ యేసు బాబా నిన్ను పిలుస్తున్నాను, ఇదిగో నువ్వు ఒకసారి మా ఇంటికి ఒకసారి వచ్చిపోతే ఆ నీ ఫోటోలు ఒకసారి తీసుకొని ఆ బుక్కులు ఏవో ఉంటాయిగా, ఫేస్బుక్లు, ఆ ఇన్స్టాగ్రామ్లు, ఆ స్టేటస్లలో పెట్టుకొని ఫేమస్ అయిపోయి ఎమ్మెల్యేని అయిపోతా. ఓ పాలరాయ్యా, ఓ యేసు బాబా, ఓ యేసు బాబా, ఓ యేసు బాబా.
నీవు పిలిచిన యేసును నేనే.
యేసు బాబా నాతో మాట్లాడుతున్నావా నువ్వు?
నీ ప్రార్థన అంగీకరించి ఉన్నాను.
అవునా?
అవును, నేడే నేను నీ ఇంట్లో బస చేయ ఉద్దేశించుచున్నాను.
చాలేసు బాబా, ఇంకా నువ్వు మా ఇంట బస చేస్తే చాలయ్యా. నువ్వు మా ఇంటికి వచ్చేయి, ఆ తర్వాత పంచభక్ష పరమాణాలతో ఈరోజు దుమ్ము దులిపేద్దాం. నువ్వు ఇంటికి రాయ్యా, మేము చూసుకుంటాం. ఇంకా రే సూర్యా,
అయ్యగారండి చెప్పండి, వచ్చేసాను చెప్పండి.
మన రేంజ్ ఏంటో తెలియకుండా మాట్లాడావురా ఇంతసేపు నువ్వు.
ఏంటండి ఏమంటున్నారు?
మన రేంజ్ ఏంటో తెలియకుండా మాట్లాడావురా.
ఏంటండి ఏమైందండి?
నాతో యేసు బాబు మాట్లాడారు.
అయ్యో యేసు బాబు మాట్లాడేసాడా?
మరి ఏమనుకున్నావు మనం అంటే?
అవునండి.
మాట్లాడి మాట్లాడి ఈ రోజు యేసు బాబు మన ఇంటికి వస్తాడంట.
ఏమన్నాడండి ఎందుకే? చెప్పండి. యేసు బాబు మన ఇంటికి వచ్చేస్తా అన్నాడా?
మన ఇంటికి వచ్చేదే కాదురే రే, నాతో కలిసి అన్నం తింటారంట.
చెప్పండి. అయ్యో బాబాయ్, అన్నం కూడా తినేస్తాడా?
ఆ ఆయన వస్తాడంట.
ఎందుకంటే మా భాగ్యం ఏముందండి.
అయితే నువ్వేం చేస్తావురా?
ఏం చేయాలి చెప్పండి.
ఈ మేర్చేలు బండ్లు కూడా హైదరాబాద్ లో ఉన్న ప్రతి ఐటెం నువ్వు వండియాల.
ఆ వండిస్తాడండి.
ఏం వండిస్తావురా?
ఏం వండిస్తాడా చెప్పమంటారా?
చెప్పురా.
కోడి ఫ్రై, పీతల ఫ్రై, మాంసం ఫ్రై, అన్ని ఫ్రైలు మనయ్యాడండి ఈరోజు.
ఏంటో ఈడు అన్ని ఫ్రైలు అంటున్నాడు, నన్ను కూడా ఏం చేయరా ఆ ఫ్రైలలో?
ఆ చేసేస్తాను కండి, మిమ్మల్ని చేయకపోతే ఎట్టా?
ఏ సూర్యా ఏం చేస్తున్నావు?
అయ్యారండి అటు వెళ్ళొచ్చానండి.
వెళ్ళొచ్చావా?
చెప్పండి.
సరే ఆ తిండి కోలేదో చూసుకో మరి.
సరేనండి చూస్తానండి.
సరేనా?
ఓకేనండి వెళ్ళొస్తాను.
ఓకే.
అయ్యగారండి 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 అయ్యగారండి, జుట్టు మొత్తం ఊడిపోతుందండి.
రే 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 ఆగు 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 రే ఆగు, దూరం జరు ఫస్ట్. రే ఆగు, రే ఆగురా నాయన. రే ఈ స్కిట్ నీకే కాదు, నాకు డైలాగులు ఉన్నాయి, ఆగురా. నువ్వు అక్కడ నన్ను మాట్లాడి నువ్వే మాట్లాడుతున్నావు. రే సూర్యా, రే సూర్యా, ఇది గోల ఎందుకు అనుకోరాడు, మాట్లాడుతూనే ఉన్నాడు.
అయ్యగారండి చెప్పండి. అయ్యగారండి ఏ అంటే నువ్వు అయ్యా నువ్వు మాట్లాడబాకయ్యా, ఆయనకి వినపడదు, నువ్వు చిన్న చెప్పు.
అయ్యగారండి అయ్యగారండి,
ఆ ఏంట్రా నీ బాధ ఏంటి?
ఇప్పుడు చెప్పు అయ్యా, ఇప్పుడు చెప్పు.
అప్పుల బాధ ఎక్కువైంది అయ్యగారండి.
ఆ
అప్పులోళ్ళు ఇంటి మీదకి వస్తున్నారండి. అప్పు అప్పులోళ్ళు ఇంటి మీదకి వస్తున్నారండి, అప్పు కట్టలేకపోతానండి.
అప్పులో రే అప్పులు తీసుకునేటప్పుడు బాగానే తీసుకుంటారు, కట్టేటప్పుడు మా కాళ్ళ మీద పడతారు. ఏంట్రా మీరు అసలు ఏం అప్పులో ఏమో. రే సూర్యా, ఇది ఎదో కావాలంత మా దగ్గర కాదు, పంపి ఫస్ట్.
బాయ్ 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 అయ్యగారిని ఎందుకు ఎత్తావయ్యాడు.
ఏంటో ఇల్లు చేప వస్తా ఉంటాడు ఇంటికి. అరే సూర్యవా,
అయ్యగారండి చెప్పండి.
ఈ సంబరంలో పడి నువ్వు ఆ వంటల వాళ్ళు ఏం చేసావో నాకు అర్థం కావట్లేదు.
భలే వాళ్ళండి, ఇలా అన్ని ఫ్రైలు కదండి, మర్చిపోలేదండి, గుర్తుంది.
ఎలా వంటలు చేసావా లేదా?
చేపించానండి. ఆయన ఉన్నాడు కదండి మన చర్చిలో, ఎప్పుడు బాబాయ్ గారు వస్తారు కదండి, ఆయన చేసేసాడండి, అన్ని చేసేసాడు, అయిపోయిందండి.
ఆ చేశాడంటావా?
జరుగుతుందండి.
తింటా
తింటారా అంటే తింటారండి, భలే వాళ్ళు బాగా చేస్తాడండి ఆయన.
తింటే నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాలా?
ఏంటండి బతికేది?
అదే బతికేదిరా.
భలే వాళ్ళు ఎక్కువ రోజులే బతుకుతారండి.
ఏమో మరి.
లేదండి అట్ట అనబాకండి.
సరే సరేలే చూద్దాం.
ఓకే.
అయ్యగారిని అయ్యగారు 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 మూడు రోజులు ఉంది, మూడు రోజులు అయింది అయ్యగారు బోతిని బో పెట్టండి అయ్యగారు, బో పెట్టండి అయ్యగారు, బో పెట్టండి అయ్యగారు.
ఏ ఆగు ఆగు. బోవా బోలేదయ్యా, ఇక్కడ బోలేదు, వెళ్ళిపో వెళ్ళిపో.
మూడు రోజులు అయింది అయ్యగారు, ఆవకాయ పద్దేశ పెట్టండి అయ్యగారు, కారం వేసి పెట్టండి అయ్యగారు, అయ్యగారు అయ్యగారు భోజనం భోజనం పెట్టండి అయ్యగారు, బో పెట్టండి అయ్యగారు, పెట్టండి అయ్యగారు, అవి పెట్టండి అయ్యగారు, అయ్యగారు అయ్యగారు పెట్టండి అయ్యగారు,
మూడు రోజులు అయిపోతుంది, నువ్వు ఎందుకు అయ్యగారు అట్ట మాట్లాడుతున్నావు? ఏందండి ఏం కావాలి నీకు చెప్పు. లేదండి మీరు వెళ్ళండి అయ్యారు, వెళ్ళిపోండి వెళ్ళిపోండి.
రే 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 ఆగు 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 ఏ దూరం జరు.
పెట్టండి అయ్యగారు, భోజనం పెట్టండి అయ్యగారు, అయ్యగారు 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 మూడు రోజులు ఉంది అయ్యగారు, మూడు రోజులు అయింది అయ్యగారు బోతిని, కడుపులో పేగులు ఎండిపోతున్నాయి అయ్యగారు, పెట్టండి అయ్యగారు, అయ్యగారు
రే ఆగు నువ్వు ఆగు. ఏంటో నీకేం కావాలి? అందుకేరా సురవానికి చెప్పింది, ఆ తలుపులు వేసుకొని వంట చేయరా అంటే తలుపు లేకుండా బజార్లో పెట్టి వంట చేస్తాను.
మన అంటకాలు అట్ట గుమ్మ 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 కొడుతున్నాయండి.
ఆ వంట ఆ వంట ఏమో ఊరంతా వచ్చి ఎక్కడెక్కడ వాళ్ళు మా ఇంటికి వస్తున్నారు.
వచ్చేస్తారండి మరి.
పెట్టండి అయ్యగారు, అయ్యగారు అయ్యగారు పెట్టండి అయ్యగారు, అయ్యగారు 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 పెట్టండి అయ్యగారు, అయ్యగారు
ఏ పో ఇన్ ఫస్ట్ పంపి అన్నం లేదు కానీ
వెళ్ళిపో వెళ్ళిపో.
సూర్యవా, రే సూర్యవా, పొద్దున వస్తా అన్న యేసు బాబు, గంట అయింది, రెండు గంటలు అయింది, ఇంకా రాలేదేంద్రా?
అయ్యగారు అయ్యగారండి చెప్పండి. అయ్యగారండి ఆయన వస్తానన్నాడు కదండి, ఆయన ఎట్టయినా వస్తాడండి.
నిజమేనంటావా?
నిజమే అంటే వస్తాడండి.
అరే యేసు బాబు వస్తా అన్నాడు, విమానంలో వస్తాడా, కారులలో వస్తాడా, బస్సులలో వస్తాడా, మన సీన్ ఫాదర్ తీసుకొస్తాడా?
చెప్పండి. అది వాళ్ళు ఎవరు కాదండి, ఆయన వస్తానన్నాడు కదండి, ఎట్టకైనా వస్తాడండి.
మరి వస్తాడంటావా?
వస్తాడండి,
చూద్దాం ఎంతసేపట్లో వస్తాడు ఆయన.
ఓకే.
అయ్యగారు అయ్యగారు చలిపడుతుంది అయ్యగారు, అయ్యగారు కొంచెం అయ్యగారు అయ్యగారు చలిపడుతుంది అయ్యగారు, అయ్యగారు చలి చంపేస్తుంది అయ్యగారు, యువకులన్నీ కొరికేస్తుంది అయ్యగారు, అయ్యగారు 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 కొంచెం కొట్టు మొక్క ఉంటే అయ్యగారు కప్పుకోండి అయ్యగారు చలిపడుతుంది అయ్యగారు, అయ్యగారు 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 కొంచెం
రే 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 ఆగరా ఆగరా ఆగరా, ఏ ఏ అరే ఆగరా, ఏం కావాలరా నీకు? ఏం కావాలరా? ఆరు ఆరు నెలల నుంచి నేనే చేస్తాను, నాకే గుడ్డ ముక్కలేదు చూడరా. ఏం కనప రే ఆగరా, ఎక్కడికి రా? రే రే రే
ఏ ఆగు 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 నువ్వు ఆగు, దూరంగా ఉండు.
కొట్టు మొక్క ఉంటే అయ్యగారు చలిపడుతుంది అయ్యగారు, అయ్యగారు అయ్యగారు చలిపడుతుంది అయ్యగారు, అయ్యగారు చలిపడుతుంది అయ్యగారు, అయ్యగారు
రే దూరం, రే దూరంగా ఉండు. ఏం కావాలరా నీకు? రే
పంచిలాగు పంచిలాగు
కొంచెం కొట్టు మొక్క ఉంటే అయ్యగారు, అయ్యగారు కొంచెం
గుడ్డ ముక్కలా? రే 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 ఈ ప్రతి ఓడికి రే ఆగు.
పంచిలాగు.
అయ్యగారు అయ్యగారు
రే సూర్యా, డోర్లు తెరిచి మాకురా, ఎవరంటే ఆడు వస్తున్నాడు అని చెప్తున్నా. ఈ చలిబుట్టి పక్క పంపి ఫస్ట్ ఈడే.
వెళ్ళిపోరా, ఏమి లేదు, వెళ్ళిపోరా, గుడ్డ ముక్కలేదు, ఏమి లేదు, వెళ్ళిపోరా.
ప్రతి ఓడికి నా తెల్ల పంచ మీద తెల్ల సొక్క మీద పడింది. చచ్చా ఏందో. రే సూర్యవా, రే సూర్యవా,
అయ్యగారండి, చెప్పనండి చెప్పనండి.
సరే గాని
అయ్యగారండి,
నేను పిసిరానుండని ఈ ఊరంతా తెలుసు,
అందరూ తెలుసు కదండి.
అన్నం చేత్తో కాకులు తోలని అందరికీ తెలుసు.
మరి అది కూడా తెలిసిన వారు.
మరి వీళ్ళందరూ అన్నం చూస్తారా నా ఇంటికి?
వీళ్ళందరండి మన వాసన గుమాయించి కొడుతుంది కదండి, అందరూ వచ్చేస్తున్నారండి.
అంతేనా? అరే నేను పెట్టనని తెలిసిన వాళ్ళు ఎందుకు వస్తున్నారా నా ఇంటికి?
వస్తారండి మరి.
ఏం వస్తారో ఏంటో, ఈ పంచ మీద పడుతున్నారు లేస్తే వచ్చి ఒకడు.
వచ్చేస్తారండి, వచ్చేస్తారు. ఇదేమన్నా మిక్సర్ లో పెట్టారు ఏంది? ఓహో అని ఏంది? ఓహో ఓహో ఏంది అది?
అయ్యా
ఎవరు ఎవరు?
అయ్యా నేను కుష్ఠరోగిని అయ్యా.
కుష్ఠరోగి?
అయ్యా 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 కొంచెం కుష్ఠరోగి, డబ్బులుంటే సాయం చేయండి అయ్యా.
దూరం దూరం గుండు. లేదు లేదు,
అయ్యా, బాగా చేసుకుంటానయ్యా. అయ్యా అయ్యా అయ్యా
అయ్యా మా అయ్యగారు పొద్దున ఒకడు వచ్చాడు, ఇందాక ఒకడు వచ్చాడు, ఇప్పుడు ఒకడు వచ్చాడు, మళ్ళీ నువ్వు వచ్చావు. ఎందాకే నేనైనా బాయ్
అయ్యా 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 కొంచెం సాయం చేయండి అయ్యా.
ఎల్లవయ్యా, దూరం ఉండు అయ్యా, ముందు. నీకు
సాయం చేయండి అయ్యా. అయ్యా అయ్యా అయ్యా
రేయ్, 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 రేయ్. ఎవరు వీడు?
అయ్యా అయ్యా అయ్యా
రే ఎవరు నువ్వు అట్టున్నావు?
అయ్యా నేను కుష్ఠరోగిని, కొంచెం డబ్బుంటే సాయం చేయండి అయ్యా.
కుష్టి రోగి రే దూరం ఉండు రే, వాడు కరోనా వచ్చిందో ఏదో దగ్గుతా ఉన్నారా, దూరం గుంజు ఫస్ట్ వాడిని.
దూరంగా వెళ్ళు, దూరంగా వెళ్ళిపోయా.
అయ్యా అయ్యా కొంచెం డబ్బు ఉంటే సాయం చేయండి అయ్యా.
డబ్బు లేదు ఏం లేదు. రే సూర్య, ఏంట్రా ఇట్లాంటి వాళ్ళ లోపల రమ్మంటావు?
అయ్యగారండి. నేను లోపల వచ్చేస్తున్నారండి.
పంపిరా నాయనా.
నేను ఏం చేస్తానంటే ఏయ్, వెళ్ళిపోయా, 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 వెళ్ళిపోయా.
ఏందో తేప కూడా వస్తా ఉంటాడు. సూర్యవా, రే సూర్యవా,
అయ్యగారండి. చెప్పనండి.
గంట అయింది, రెండు గంటలు అయింది, ఇప్పుడు ఏం పన్నెండు అవ్వ వస్తుంది. ఆ వస్తానే యేసు బాబు ఏమో ఇంకా రాలేదు. ఈడెవడెవడో తేపకోసారి వచ్చిపోతున్నాడు.
వస్తున్నారు కండి.
ఆడేమో పంచ మీద పడతాడు, తల మీద పడతాడు, ఇంట్లో పడతాడు, అర్థం కాదు.
పడర్లేండి.
నువ్వేమో చూస్తేనేమో ఊరందరికీ చెప్తా ఉన్నావు.
ఏం చెప్పలేదండి, మనం అంటే వంటలు అట్టు ఉన్నాయండి గట్టిగా.
ఏం వంటలు ఏమో, యేసు బాబు అయితే రాలేదు.
తెలిసిపోయిందండి అందరికి.
మిగతా వాళ్ళందరేమో వస్తున్నారు.
వస్తారండి.
ఏం చేయాలో ఏమో.
ఆయన వస్తున్నాడు కదండి.
అయ్యా
ఖచ్చితంగా వస్తాడండి.
వస్తాడా?
వస్తాడండి.
అయ్యా అయ్యా
రే ఆడెవడో వచ్చాడు చూడరే. రే
అయ్యా
రే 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 ఆగా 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 ఏ ఆగరా,
అయ్యా అయ్యా నా వల్ల అవుతలేదు అయ్యో, నా వల్ల అవుతలేదు అయ్యో.
ఏమైంది?
నా నా పిల్లం గిట్ల గెంటేసినారు అయ్యా.
ఆగరా బాబు, గేటైతే ఏడకెందుకు వచ్చావయ్యా?
అయ్యో అయ్యగారి ఇంట్లో పని ఏమైనా ఉంటే అయ్యో
పోయా. ఓరే నాకు ఆరు నెలల నుంచి జీతం వేయలేదురా, నీకే పని ఉంటుందిరా, నాకే పని లేదు ఇక్కడ, నువ్వు వెళ్ళరా.
జీతం లేకుండా పని చేస్తాను అయ్యా.
వద్దా వద్దా, వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో.
అయ్యో అయ్యో అయ్యో
రే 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 రే
రే రే రే ఎవర్రా నువ్వు?
అయ్యా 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 అయ్యా
రే రే ఎవర్రా ఇట్టున్నావు నల్లగా? రే ఆగు,
అయ్యా నీ పంచి నా పంచి ఒకటేనయ్యా.
అది బొక్కలు పట్టిందిరా పచ్చ.
అయ్యో అయ్యో అయ్యా అయ్యా నాకు పని ఇప్పించండి అయ్యా.
రే ఎవర్రా నువ్వు? ఏం కావాలరా నీకు?
అయ్యా అయ్యా
రే సూర్యవా ఇట్రా.
అయ్యగారండి
రే నువ్వు దూరంగా ఉండు, ఆగు.
అయ్యా పాదం చేస్తానయ్యా, మీ జుట్టు
అయ్యగారండి
రే రే ఆగురా నువ్వు.
రావాలని అయ్యా మీ పాదం అయ్యా.
రే ఆగురా. రే ఈడెవరు నాయన? నీకు పని ఇవ్వడమే ఎక్కువ,
అయ్యా పని
ఏ రే రే రే
మళ్ళీ ఈయన్ని తీసుకొచ్చావు.
అయ్యా.
నీకు పని ఇచ్చేదే ఎక్కువ, నీకు జీతం ఇచ్చేదే
అయ్యా పని
వాళ్ళు వచ్చేస్తున్నారని నేను
ఎక్కువ. ఈయన్ని ఎవరిని తెచ్చావు? వీడికి పని ఇస్తే నీ పని ఉండదు రే.
అయ్యా అయ్యా
చూడండి.
అన్ని గంటే ముందు ఫస్ట్.
ఆడి పక్కన అటు అసిస్టెంట్ కొండ అయిపోతాను
రే
ఏ రే రే లేదు లేదు,
అయ్యా.
అన్ని గంటే ఫస్ట్.
వెళ్ళిపోరా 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 నువ్వు వెళ్ళిపోరా, నన్ను కూడా తీసేటట్టు ఉన్నాడు.
ఏంట్రా సూర్యవా, ఈ రోజు అవుద్దా యేసుబాబు వస్తాడా?
అయ్యారండి
ఈ రోజు యేసుబాబు వస్తాడా?
ఏందండి యేసు బాబు ప్రార్థన చేసావు వస్తానన్నాడని చెప్పాడు కదండి మీరు.
యేసుబాబు వస్తాడా? వస్తాడన్నాడు కానీ ఈ రోజు ఇంకా రాలేదురా.
వస్తాడండి, ఆయన వస్తా అన్నాడు కదండి.
ఎంతసేపు నుంచి రా వస్తా అన్నది?
ఆయన ఎట్టాగైనా వస్తాడండి, ఎప్పుడైనా వస్తాడండి.
ఎప్పుడు వస్తారా? మరి ఇంకేం చేస్తే వస్తాడు ఇప్పుడు?
అని వస్తాడండి,
ఇంకెప్పుడు రా వచ్చేది?
వస్తాడండి.
ఇంకెప్పుడు రా వచ్చేది?
మళ్ళీ ఒకసారి ప్రార్థన చేసి చూడండి,
రే ఎన్నిసార్లు రా ప్రార్థన చేసేది?
ఒకసారి చేయండి మళ్ళీ ఏంది ఇంకా రాలేదు,
ఓరే నేను రోజులో ఒక్కసారి చేయడమే ఎక్కువ, మళ్ళీ ఇంకోసారి ప్రార్థన అంటావేంద్రా?
మళ్ళీ ఇంకోసారి చేయండి. ఈ ఒకసారి చేయండి వచ్చేస్తాడు కదండి.
వస్తాడా?
అండి వస్తాడని చెప్పాడు కదండి, ఇందా చేసి చేయమని చెప్పాడు, వచ్చాడు రాలేదండి.
మాట్లాడారు ఇందాక, ఇప్పుడు వస్తాడా?
ఇప్పుడు వస్తాడండి, వస్తాడు చూడండి అండి.
నీ మాట ప్రకారం మళ్ళీ ఇంకోసారి ప్రార్థన చేయాలా?
మళ్ళీ ఒకసారి ప్రార్థన చేయండి.
చెయ్యాలా?
ఖచ్చితంగా చేయాలండి.
ఏందో ఈ సూర్యబాబు గారు ఏందో, ఆ యేసుబాబు ఏందో, వస్తాడా ఏందో రాడేందో, మళ్ళీ ప్రార్థన చేయాలంట. యేసు బాబా, ఓ యేసు బాబా, పొద్దున్నుంచి ఇప్పటి వరకు చూశానయ్యా నువ్వు వస్తున్నావని. ఇదిగో మా ఊర్లో ఉన్న ప్రతి వంటకం చేయించి రెడీగా పెట్టానయ్యా. సిద్ధపరిచిన వంటకాలేమో చల్లారిపోతున్నాయి, నువ్వేమో రావట్లేదయ్యా. అసలు వస్తావా రావా? నాకు ఏ ఆన్సర్ చెప్పయ్యా. ఓ యేసు బాబా, ఓ యేసు బాబా, ఏంటయ్యా మాట్లాడవు?
నాకు నా కుమారుడా,
అయ్యా నన్ను పిలిచావా?
నీవు ప్రార్థించుచున్న యేసును నేనే.
అవునా
నేను అనేక మార్లు నీ వద్దకు వచ్చి తిని నీవు నన్ను పట్టించుకోలేదు. ఆకలిగొని వానిగా నీ వద్దకు వచ్చి తిని, వస్త్రహీనతతో నీ నీ వద్దకు వచ్చి తిని, రోగంతో నీ వద్దకు వచ్చి తిని, నీవు నన్ను త్రోసివేసితివి.
అయ్యా?
నీ నీ జీవితంలో నిజమైన క్రిస్మస్ అంటే ఆకలితో ఉన్నవారికి ఆహారం పెడుతూ, రోగులను పరామర్శిస్తూ, లేని వారికి సహాయం చేస్తూ, నీ శత్రువులను సైతం ప్రేమిస్తూ, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమిస్తుండటమే నిజమైన క్రిస్మస్.
యేసు బాబా, అయ్యా అయ్యా నాకు తెలియక ఏదేదో చేస్తున్నానయ్యా. నువ్వు వస్తావని ఎదురు చూస్తా ఉన్నానయ్యా. నన్ను క్షమించయ్యా యేసు బాబా. ఇప్పటి నుంచి నన్ను వలె నా పొరుగు వారిని ప్రేమిస్తూ ప్రతి ఒక్కరిని ఇదిగో చేరదీస్తూ ప్రభువా నీ అందు నేను రక్షణగా ఉంటానయ్యా. నన్ను క్షమించయ్యా.
నీ ప్రార్థన నేను ఆలకించి తిని, ఇక నుంచి నీ హృదయంలో కలిగి ఉందును.
యేసు బాబు నన్ను క్షమించాడంట. రే సూర్యవా, రే సూర్యవా.
అయ్యారండి చెప్పండి.
ఏ యేసు బాబు మాట్లాడారా?
యేసుబాబు మాట్లాడాడండి? రాలేదంటండి.
లేదురా, మన దగ్గరికి పొద్దు నుంచి ఐదుగురు వచ్చారే, ఆ ఐదుగురులలో యేసు బాబు వచ్చాడంట్రా.
ఆ ఆ అయ్య బాబోయ్, అవునటండి.
మనమేమో తోసేసాము, యేసు బాబు ఏమో వచ్చాడు.
ఆ
కనీసం నీకు తెలిసి నువ్వైనా చెప్పేది లేదంట్రా.
నాకేం తెలుసండి, నాకు తెలిసింది మీకు చెప్పేసానండి.
ఏం చెప్పడమో ఏమో. నన్ను కూడా క్షమించురా నువ్వు, ఎన్నోసార్లు నేను తిట్టుంటాను.
అయ్య బాబు, అయ్య బాబు, మీరు ఆ మాట అనమాకండి, మీరు పెద్దోళ్ళండి, నన్ను క్షమించమని అడగకూడదండి.
ఈ క్రైస్తవ మతంలో పెద్దోళ్ళు చిన్నోళ్ళు ఏం లేదులే కానీ యేసు బాబు క్షమించాడంట.
అవునండి,
నేను ఇప్పుడు యేసు బాబు గురించి చాలా తెలుసుకోవాలని ఉన్నాను రా.
అవునండి.
ఎలా తెలుసుకోవాలని నాకేమైనా చెప్పురా.
యేసుబాబు గారి గురించి మీరు తెలుసుకోవాలంటే బండ్లగూడలో బిలీవర్స్ ఈస్టర్న్ చర్చ్ ఉందండి, మనం ఆడికి వెళ్దామండి.
అయ్యి బాబోయ్, వెళ్దాం పారా.
ఆడ సెమీ క్రిస్మస్ జరుగుతుంది, భోజనం కూడా అక్కడే తినేసి వద్దాం పదండి.
దారా దేవుని గురించి తెలుసుకుందాం మనం ఇద్దరం వెళ్ళి.
వెళ్దామండి.